మహిళలకి రక్షణ కరువైంది, నేను ముందుకు వస్తున్నా, సనాతన ధర్మాన్ని నేను కాపాడుతా అని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ మోసం చేస్తూ ఒక కారు వేసుకొని అన్ని తెలుగు రాష్ట్రాలు తిరుగుతున్న మన లేడీ అఘోరాని పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. సో ఈ లేడీ అఘోరా అసలు క్యాస్ట్ ఏంది, వీళ్ళ విలేజ్ ఏంది చూస్తే ఈ అఘోరి వచ్చేసి వీళ్ళు ఎస్సీ మాదిగ. ఈ లేడీ అఘోరి పేరు పూర్తి పేరు ఎల్లూరి శ్రీనివాస్, మంచిర్యాల జిల్లా. వీళ్ళ క్యాస్ట్ అర్థమైందిగా, ఎస్సీ మాదిగ. ఈరోజు ఈ అఘోరి జనాలను మోసం చేసి స్వేచ్ఛగా కారు వేసుకుని రోడ్డు మీద తిరుగుతుందంటే అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష వల్లే. ఆ గతాన్ని మర్చిపోయి అఘోరి జనాలకు మాయమాటలు చెప్పుకుంటా తిరుగుతుంది. ఓకే, పక్కన పెడదాం. బీటెక్ చదువుకుంటున్న వర్షిణిని ఆమె జీవితంలో నిప్పులు పోసింది. ఆ వర్షిణి జీవితాన్ని పూర్తి స్థాయిలో నాశనం చేసేసింది. ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి మన హైదరాబాద్ తీసుకొచ్చినాక కొంతమంది మీడియా సోదరులు అడిగారు, ఇప్పుడు నిన్ను జైల్లో పెడుతున్నారు, వర్షిణి పరిస్థితి ఏంటంటే వర్షిణి కూడా నాతో జైల్లో ఉంటుంది, మేమిద్దరం జైల్లో కలిసి ఉంటామని చెప్తున్నాడు. బహుశా అఘోరి ఇంకా కళ్ళగంటున్నట్టుంది, ఇంకా నేను జనాలను మోసం చేయొచ్చు, నేను మోసం చేస్తూనే ఉంటాను, నన్ను ఎవడేం చేయలేడు అనుకుంటుంది. సో ఈ రోజు నుంచి అఘోరి ఆటలు ఇక సాగవు. ఇన్ని రోజులు అఘోరికి ఎవరైనా సహకరిస్తే వాళ్ళు కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. లేదు అఘోరి సొంతగా చేసిందా అఘోరికి శిక్ష పడిద్ది. పోనీ అఘోరికి ఎవరైతే సపోర్ట్ చేసి అఘోరిని ముందుకు నడిపించారో ఇప్పుడు వాళ్ళకు కూడా శిక్ష పడిద్ది పూర్తి స్థాయిలో. ఏది ఏమన్నా సరే ఈ అఘోరికి చట్టపరంగా బెయిల్ రాకుండా జీవిత ఖైదు విధించి జైల్లోనే పెట్టాలి జీవితాంతం. ఈ అఘోరి అనే వ్యక్తిని ఒక నెల 2 నెలలు జైల్లో పెట్టి మళ్ళీ చట్టపరంగా బెయిల్ ఇచ్చి బయటికి పంపిస్తే మట్టుకి జనాలను మోసం చేయడం ఖాయం. చాలామంది బాధితులు ఉన్నారు. అఘోరి డబ్బులు తీసుకొని పూజలు చేస్తాను, నేను చేస్తే ఏ మంత్రమైనా ఇమీడియట్గా జరిగిపోద్ది అని చెప్పి ఫేక్ మాటలు చెప్పి జనాలను మోసం చేసి లక్షల లక్షలు డబ్బులు తీసుకుని ఇతర రాష్ట్రాల్లో కార్లు వేసుకుని తిరుగుతుంది ఈ అఘోరి. నేను ఫస్టే అనుకున్నా, మనం ఎంతో కష్టపడితే మనకు వచ్చే కూలినాని పనులు చూస్తున్నాం కదా, ఆ వచ్చే పైసలతోటి మన ఇంట్లో గడుపుకోవడమే చాలా కష్టంగా ఉంది. అలాంటిది అఘోరి ఏం పని చేయకుండా అన్ని స్టేట్లు కార్లు వేసుకుని తిరుగుతున్నప్పుడు అనుకున్నా, ఎక్కడో అమాయక ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర లక్షల లక్షలు డబ్బులు తీసుకొని మీరు అనుకున్న కోరిక జరిగిపోద్ది, సో మీరు ఏం టెన్షన్ పడద్దు, నాకు ఇన్ని లక్షలు డబ్బులు ఇవ్వండి, ఇమీడియట్గా నేను పూజ చేసేస్తా అని చెప్పి జనాలు మోసం చేసి డబ్బులు తీసుకుని ఈరోజు జలసాలు చేస్తున్న అఘోరికి ఇక జీవితంలో జనాల్ని మోసం చేయకూడదు, కష్టపడి పని చేసుకోవాలి అని తెలిసే రోజు ఈరోజు అనమాట అఘోరికి. ఇన్ని రోజులు జనాలు మోసం చేసుకుని తిరిగింది, సంపాదించుకుని అంతా అయిపోయింది. అసలు అఘోరి పూర్తి స్థాయిలో తల్లిదండ్రులు చేయి దాటిపోయినప్పుడే వాళ్ళ తల్లిదండ్రులు వదిలేశారు. అఘోరి పెద్ద ఎదవని తెలిసి వాళ్ళ అమ్మ నాన్న దూరం పెట్టేశారు. ఏదో కొంచెం ఫేమస్ అయింది. ఫేమస్ అయినాక ఇంకా ఈ మీడియా సోదరులు అందరూ వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడితే అఘోరి కూడా వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం, మీరు మంచిగా ఉండండి నేను వస్తా అని చెప్పి ఏదో పనికిరాని కాకమ్మ కబుర్లు సోది చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు మోసం చేసింది, మనల్ని మోసం చేసింది. అక్కడ సికింద్రాబాద్ దగ్గర ఒక టెంపుల్లోకి వచ్చి ఒంటికాల మీద బట్టలు లేకుండా నుంచొని సనాతన ధర్మం కాపాడుతాని చెప్పి అక్కడున్న వాళ్ళని భయపెట్టి మాట్లాడటం, కొంతమంది పోలీసు అధికారుల్ని వల్గర్ లాంగ్వేజ్తో తిట్టిన వీడియోలు కూడా ఉన్నాయి, మనం కూడా చూసాం. సో పోలీసులు కూడా ఏమో నిజమైన అఘోరి సనాతన ధర్మం కాపాడిద్ది అని చెప్పి పాపం కొంతమంది పోలీసు అధికారులు ఆమె దగ్గరికి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు, ఆమె పట్టుకోవడానికి కూడా ఆలోచించేవాళ్ళు. అలాంటి అఘోరి పోలీసులను కూడా వల్గర్ లాంగ్వేజ్తో తిట్టినా కూడా పాపం పోలీసు అధికారులు మౌనంగా ఉండేవాళ్ళు. ఎక్కడ కూడా వాళ్ళు ఆమె మీద ఒక చేసుకోవడం కానీ ఒక దెబ్బ కొట్టడం కానీ ఏం పనులు చేయలే పాపం. నిజంగా మన పోలీసు అధికారులకి సెల్యూట్ చేయాలి. వేరే వాళ్ళు అయితే లాఠీ తీసుకుని నాలుగు తగిలిచ్చేవాళ్ళు, కానీ పానీలే ప్రజలకు మంచి చేస్తానని చెప్పి ముందుకు వచ్చిందని చెప్పి పోలీసు అధికారులు కూడా మౌనంగా ఉండాల్సి వచ్చింది. కానీ ఈరోజు ఇలాంటి అఘోరిని పెడితే జీవితాంతం జైల్లో పెట్టాల, లేదా సిటీ నడుబొడ్డున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలి. ఇలాంటి అఘోరి బతికొనడం జీవితంలో వేరే మహిళలను మోసం చేయకుండా, అలాంటి మహిళల జీవితాలను నాశనం చేయకుండా ఉండాలంటే అఘోరిని చంపడమే మంచిది. లేదా బహిరంగ ఎన్కౌంటర్ చేసి పండకాల, లేదా జీవితాంతం జైల్లో పెట్టాలి. ఇవి కాకుండా చట్టపరంగా అఘోరికి కానీ ఒక నెల 2-3 నెలలు జైల్లో పెట్టి బయటికి కానీ తీసుకొస్తే మన తెలుగు రాష్ట్రాల్లో మహిళలకి భారీ ఎత్తున నష్టం జరిగే అవకాశం ఉంది. కొంతమంది యూట్యూబర్లని, మీడియా సోదరుల్ని ఫోన్లో బెదిరించిన రోజులు ఉన్నాయి. మిమ్మల్ని నేను అడ్డంగా నరుకుతా, ఎవడో చెప్పుకుంటాడు చెప్పుకోండి, నీ అడ్రస్ కానీ తెలిసి ఇప్పుడే వచ్చారు నరుకుతా అని చెప్పి భయపెట్టిన రోజులు ఉన్నాయి అఘోర. సో ఈ అఘోరికి మన ఏ జర్నలిస్టులు కానీ ఏ పెద్ద మీడియా ఛానళ్ళు కూడా భయపడలా.
ఈ అఘోరి ఏదో పూజలు చేస్తే చింతకాయలు రాలుతాయి అన్నారు కదా, అదంతా డూప్ అని చెప్పి మన జర్నలిస్టులు అందరికీ తెలుసు. నీకు నచ్చింది చేసుకోరా బాయ్, ఏం పీక్కుంటా పీక్కు అని చెప్పి మనల్ని కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏదేమన్నా మొత్తానికి పోలీస్ అధికారులు మంచి నిర్ణయం తీసుకున్నారు. వర్షిణిని వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పి ఈ అఘోరిని మట్టికి చట్టపరమైన చర్యలు తీసుకోండి. రెండోసారి ఏ మహిళ జీవితం నాశనం చేయకుండా ఈ అఘోరికి భయం పెట్టే విధంగా పోలీస్ అధికారులు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. సో అఘోరిని మట్టికి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడన్నా కారు వేసుకుని ఒకవేళ బెయిల్ మీద బయట తిరగతంటే మట్టికి జీవితంలో రోడ్డు మీదకి రాకుండా భయపడే విధంగా దాడి చేయండి అఘోరి మీద. అది ముఖ్యంగా ఈ అఘోరికి జీవితంలో ఒక మహిళా జీవితం నాశనం చేయకూడదు. రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారిని నేను తిట్టాను అంటే అఘోరికి సిగ్గు రావాలా. సిగ్గు రావాలంటే రోడ్డు మీదకి రావాలంటేనే పుచ్చబడాల. అట్ట చేయండి అఘోరిని. Thank you.